ఆయన శిలువపై వ్రేలాడినప్పుడు మరి మానవుడు అయి, దైవ కుమారుడై ఉండి కూడా తాను మానవుడిగా జన్మించి మనిషిని పాపం నుండి, మరణం నుండి రక్షించడానికి వచ్చాడు. ఆ ప్రభు మరణిస్తున్నప్పుడు ప్రేమతో, "ఇదిగో తండ్రి, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు" అని ఆ తండ్రి దేవుని అడిగాడు. మరి చివరిగా మనిషి కనుక అతడు దాహం కొన్నాడు. ఆ చేస్తుంది అనగా అక్కడ ఆయన యొక్క పెదవుల దగ్గర తడపాలని అవహేళన చేస్తూ, నిజానికి ఆ ప్రభు యొక్క దాహం తీర్చాలని వాడికి లేదు. అటు ఇటు తిప్పుతున్నాడు. ఆయన ఎంతో దాహం కొని ఉన్నాడు. ఆయన పెదాల దగ్గరికి తీసుకొచ్చాడు. అది అసలు విషంలాగా ఉంది అనమాట. ఆ ప్రభుకి ఏమి విమర్శింపు లేదు. మదర్ తెరేసా అన్నది, యేసు ప్రభు శిలువపై అతడు దాహం కొంటున్నాడంటే ఆ నీటి కోసం కాదు, మన ఆత్మల కోసం అతడు దాహం కొంటున్నాడు. రండి, నా దగ్గరికి రండి, అసలు మీరు దాహం కొని ఉన్నారు, ఆధ్యాత్మిక చింతనతో మీరు నా దగ్గరికి వస్తే మీ యొక్క దాహాన్ని నేను తీరుస్తాను. ఆధ్యాత్మిక దాహం, దేవునిపై మీ యొక్క దృష్టిని మరల్చండి అని. అందుకే మదర్ తెరేసా ఆమె ఎక్కడికి వెళ్ళినా కూడా ఆమె యొక్క చర్చిలో చిన్న చాపల్ పెట్టి, యేసు ప్రభు యొక్క శిలువ పెట్టి, శిలువ పక్కన ఈ పదాలు రాసి ఉంటాయి ఇంగ్లీష్లో, "I thirst", నేను మీకై తపిస్తున్నాను, మీ యొక్క దాహాన్ని తీర్చడానికి నేను వచ్చి ఉన్నాను అని. కనుక ఈ యొక్క సమ్మర్, ఎండాకాల వేసవి సమయంలో అసలు నీళ్ళు లేకుంటే మనం తట్టుకునే యొక్క ఎండ విపరీత బట్టి కనుక ఇటు వచ్చిపోయే వాళ్ళకి చల్లని మంచినీళ్ళు, ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చినా ఆ మనిషి కూల్ అయిపోతాడు.
నిజంగా ఈరోజు గుడ్ ఫ్రైడే కనుక కార్యక్రమాలు ఉన్నాయి.
God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలి.
కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మరి మన మాటలు మన్నించి వాళ్ళ విలువైన టయాన్ని మన కోసం కేటాయించినందుకు
thank you.
ఈనాటి JBRC వాళ్ళు నిర్వహించినటువంటి చలివేంద్రాన్ని ప్రారంభించడానికి విచ్చేసినటువంటి మన బిషప్, గౌరవనీయులు బిషప్ ప్రసాద్ గారికి, అలాగే మన ఫాదర్ భాస్కర్ గారికి, మన గ్రామ ఫాదర్లకు, జయశాలి మన ప్రిన్సిపల్ జయరాజ్ సార్ గారికి, విరుపాపురం గ్రామ ప్రజలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఆనంద్ గారికి, పత్రికా సోదరులకు అందరికీ ముందుగా మా విరుపాపురం గ్రామ పంచాయతీ తరపున మా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ JBRC church వాళ్ళు సుమారు 5 సంవత్సరాల నుంచి ఇది ఆరవ చలివేంద్రంగా ఈరోజు ప్రారంభిస్తున్నారు. దాన్ని ప్రారంభించడానికి చాలా రోజుల నుంచి మా గ్రామంలో కలగనేవాళ్ళు, మేమే గతంలో ఓపెన్ చేసేవాళ్ళు. కానీ మన గ్రామం నుంచి ఒక బిషప్గా గల్లెల ప్రసాద్ గారు ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క చలివేంద్రాన్ని మా గ్రామంలో, మా గ్రామానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈరోజు మా గ్రామంలో JBRC వాళ్ళు నిర్వహించినటువంటి 6వ చలివేంద్రాన్ని ఈరోజు ప్రారంభించడం అనేది మా గ్రామానికి ఎంతో గర్వకారణం. అలాగే మా గ్రామంలో మా గ్రామం నుంచి సుమారు నలుగురు వ్యక్తులు, మన కాలనీకి సంబంధించిన వ్యక్తులు, నలుగురు వ్యక్తులు ఫాదర్లు అయితేనేమి, బిషప్లు అయితేనేమి మన గ్రామంలో అయినారు. కాబట్టి ముఖ్యంగా మన గ్రామానికి, మన రాష్ట్రంలో కానీ, మన జిల్లాలో కానీ, మన నియోజకవర్గంలో కానీ మా గ్రామానికి మంచి పేరు తెచ్చినారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఎంతో మంది యువకులు ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి యువతి యువకులు ఖచ్చితంగా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని మన గ్రామం నుంచి మరెంతో మంది ఫాదర్లు అయితేనేమి, సిస్టర్లు అయితేనేమి కావాలని మా విరుపాపురం గ్రామ ప్రజలు అందరి తరపున కోరుచున్నాము. అలాగే JBRC church వాళ్ళు ఈ యొక్క సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకని మన ఆదోని పత్తికొండ రహదారిలో బాటసారులకు దాహాన్ని తీర్చే ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినారు. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యంగా JBRC సంస్థ వారికి, అలాగే యువకులకు, మహిళలకు ముఖ్యంగా ప్రత్యేకించి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో మన చర్చి కానీ మన గ్రామంలో ఒక పెద్ద స్థాయిలో ఇక్కడ నిర్మించినారు కాబట్టి ఈ చర్చి నుంచి మన గ్రామం దినదిన అభివృద్ధి జరగాలని, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళని మన బిషప్ ప్రసాద్ సార్ని ఆదర్శంగా తీసుకొని, ముఖ్యంగా యువతి యువకులు ఖచ్చితంగా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో మన గ్రామానికి ఇప్పటికే మంచి పేరుంది. రాబోయే రోజుల్లో వీళ్ళు పోయిన తర్వాత కూడా మీ పిల్లల భవిష్యత్తుకి ఉండాలన్న ఆలోచనతో ఖచ్చితంగా యువతి యువకులు ఆలోచన చేసి ఖచ్చితంగా ఉన్నత శిఖరాలకు ఎదుగుతారని మా విరుపాపురం గ్రామ ప్రజలు అందరి తరపున కోరుకుంటూ, మరొక్కసారి ఇక్కడికి విచ్చేసి మా కార్యక్రమాన్ని మన బిషప్ ప్రసాద్ సార్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఇక్కడ లాంచ్ చేయడం జరిగినది. కాబట్టి ప్రత్యేకించి మా విరుపాపురం గ్రామ ప్రజల తరపున మరొకసారికి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చివరిగా ఫాదర్ భాస్కర్ గారు ప్రార్థన.
నామమున సర్వమును పాలించి సృష్టించి ఉన్నటువంటి మా సర్వేశ్వర, మీకే మా వేలాది స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని అందరినీ ఏకధాటిగా ఇక్కడ చేర్చినందులకు ఒక కుటుంబముగా మీకు వందనాలు తెలుపుతున్నాం. ప్రభు, ఈ యొక్క చిన్న కార్యక్రమాన్ని చేపట్టినటువంటి JBRC పెద్దలను, అదే విధముగా ఈ యొక్క గ్రామంలో ఉండే పెద్దలను వారికి కావలసినటువంటి దీవెనలతో ఆశీర్వదించండి. మరి ఎల్లప్పుడూ వారు ఇంకా ఎన్నో సేవలు చేస్తూ, మరి అదే విధముగా ఎవరైతే ఈ యొక్క రహదారి దారిన వెళ్తూ ఉంటారో, దాహం వేసినట్లయితే ప్రభువా, వారందరిని ఈ యొక్క ఇక్కడ తీసుకొని వచ్చి వారికి గుక్కెడు మంచినీళ్ళు ఇచ్చినట్లయితే ప్రభువా, వారు ఎంతో సంతోషంతో వారి యొక్క గ్రామాన్ని, వారి యొక్క వారి యొక్క ఇంటికి చేర్చుకునే భాగ్యాన్ని దయచేయండి. అదే విధముగా ఎంతో మంది దాతలను దీవించండి. ఎవరైతే సాయం చేశారో మరి యొక్క గ్రామంలో ఉండే ప్రతి ఒక్క బిడ్డను, మరి యొక్క మా యొక్క గల్లెల ప్రసాద్ తండ్రి గారిని, ప్యారిస్ ప్రీస్ట్ని, మరి క్రీస్తురాజు ప్రసాద్, మరి యొక్క వాళ్ళ సంఘాన్ని మీరే ముందుగా ఉండి వారిని ఎల్లప్పుడూ వారికి సాయం చేస్తూ వారికి మీ యొక్క ఆశీర్వాదాలతో నింపమని ఈ యొక్క చిన్న ప్రార్థనను యేసయ్య నామమున మనవి చేస్తున్నాం తండ్రి, ఆమేన్.